హలో అండి. అందరికీ నమస్తే. Sterling palavelli Godavari resort west గోదావరిలో లొకేట్ అయింది. ఆహ్, ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది. గోదావరి అందాలైతే ప్రత్యేకంగా ఎవరికీ చెప్పక్కర్లేదు కదా! అందులోనూ వింటర్ సీజన్‌లో. ఈ రిసార్ట్‌లో అవన్నీ రూమ్స్ అండి. ఈ మధ్యలో ఇలా కొంచెం తిరగడానికంతా బాగుంది. అక్కడ చాలా లోటస్ అయితే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మేము వెళ్ళినప్పుడు చాలా ఎండగా ఉందండి. సో, కొన్ని హ్మ్, వీడియో అంత మంచిగా క్లారిటీగా లేదు. చాలా కలర్స్ ఉన్నాయి. Purple, white, yellow, pink, dark pink. ఇక్కడైతే ఈవినింగ్ కూర్చోవడానికి చాలా బాగుంది. ఒక వీకెండ్ ఇక్కడికి వస్తే కనుక నిజంగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. హ్మ్, వీక్‌లో మేమైతే three day two nights three days అట్లా వచ్చాము. దసరా టైంలో వచ్చాము. కానీ ఇప్పుడు ఈ వింటర్ సీజన్‌లో వస్తే చాలా బాగుంటుంది. ఇవి కూడా కొన్ని రూమ్స్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి మేము మాకిచ్చిన రూమ్స్ ఇక్కడ. లోపలైతే చాలా బాగుంది. రూమ్స్ చాలా పెద్దవి కూడా ఉన్నాయి. ఇక్కడ మనం బోటింగ్ కూడా వెళ్ళొచ్చు. బోటింగ్ వివరాలు ఇలా రాసున్నాయి. మనం అక్కడ రిసెప్షన్‌లో అడిగినా కూడా వాళ్ళు కూడా చెప్తారు. అండ్ రి మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే వెహికల్ కావాలంటే కనుక వాళ్ళ రిసెప్షన్‌లో అడిగితే వాళ్ళే అరేంజ్ చేస్తారంట. చుట్టూ ఏం చూడాలో అవన్నీ వాళ్ళే చెప్తారు. మనకు దగ్గరలో అంతర్వేది ఉంది. అంతర్వేది బీచ్కి వెళ్ళొచ్చు. ఇంకా అక్కడ నుంచి కొన్ని బీచెస్ ఉన్నాయండి, చూడొచ్చు అక్కడ దగ్గరలో. సో వాళ్ళని అడిగితే వాళ్ళే గైడ్ చేస్తారు. అండ్ ఇది ఎంట్రన్స్ అండి. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత హ్మ్, లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ రిసెప్షన్ ఉంటుంది. వాళ్ళతో మనం మాట్లాడొచ్చు. చుట్టూ చూడండి ఎలా ఉంటుందో ఒకసారి నేను వీడియో అలా చూపిస్తాను. అండ్ మేము వెళ్ళేటప్పుడు dindi resorts అని చూపించిందండి. కానీ ఇది దిండిలో లేదు, పాలవెల్లి ఇప్పుడు చేంజ్ చేశాడంట. యాపిల్ ఐఫోన్ మ్యాప్ పెట్టుకొని వెళ్తే కనుక చూసుకోండి ఒకసారి. గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్తే కనుక మీకు క్లియర్గా ఉంటుంది. మాకు ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ మళ్ళీ బ్యాక్ రావాల్సి వచ్చింది. సో మీరైతే గూగుల్ గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్తే బెటర్. మేము హైదరాబాద్ నుంచి వెళ్ళాము. మాకు ఆల్మోస్ట్ ఎయిట్ ఎయిట్ అవర్స్ అట్లా పట్టింది. బట్ ఆ గోదావరి అందాలు చూస్తూ చుట్టూ అసలు భలే అనిపించిందండి టూ డేస్ మాత్రం. అక్కడ వాళ్ళు ఈవినింగ్ గేమ్స్ అవి వాళ్ళు అరేంజ్ చేస్తారంట. ఈ ఫ్లవర్ ఏదో డిఫరెంట్ ఉందని చూపించా. ఇట్లా పక్కన స్విమ్మింగ్ పూల్ ఉంది. అది ఈవినింగ్ సెవెన్ వరకు ఉంటుందంట. సెవెన్ తర్వాత క్లోజ్ చేసేస్తారు. సో అక్కడ మనకి కావాల్సిన టవల్స్ అన్నీ వాళ్ళే ఇస్తారు. చాలా రిసార్ట్స్ ఉంటాయి. బట్ మన నాకైతే మంచిగా అనిపించింది. గోదావరి చుట్టూ అన్ని కొబ్బరి చెట్లు, మధ్యలో బోటింగ్ ఉంటుంది. వాళ్ళే బోటింగ్కి వాళ్ళే అరేంజ్ చేస్తారు. బోటింగ్ వెళ్తే కూడా చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ బఫెట్ వాళ్ళు కాంప్లిమెంటరీగా ఇచ్చారు. సో నార్త్ సౌత్ ఎవరికి ఎలా కావాలంటే అలా అన్ని అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. ఫుడ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. మస్ట్ ట్రై అన్నట్టు. ఇంకా అక్కడి నుంచి మేము బోటింగ్కి వెళ్ళిపోయాం. బోటింగ్ కూడా చాలా బాగుంది.
మధ్యలో చుట్టూ ఐలాండ్స్ ఉంటాయంట. అవి చుట్టూ అన్ని కొబ్బరి చెట్లే. హాఫ్ డే ఏమో ఐలా ల్యాండ్ ఉంటుంది, హాఫ్ డే వాటర్ ఉంటాయంట. మేము యాక్చువల్గా మిస్ అయ్యాము. ట్వెల్వ్ తర్వాత ల్యాండ్ ఉంటుందంట, అంత అంతవరకు వాటర్ ఉంటుందంట. కొన్ని బర్డ్స్ కనిపిస్తాయి చూడండి, ఆ బర్డ్స్ ఉన్నాయంత ల్యాండ్ అంట, కానీ వాటర్ లైట్గా ఉంది. మమ్మల్ని అక్కడ దింపేశారు. మళ్ళీ సేమ్ బోట్లో బ్యాక్ తీసుకొచ్చేసారు. ఇంతే అండి వీడియో. మీకు కనుక నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thanks for watching.